Hi sir.
Hi.
అయితే ఈరోజు చాలా గర్వంగా గ్రాండ్ గా అమరావతి పునఃప్రారంభం జరిగింది. సో ఎలా చూడొచ్చు సార్?
దీన్ని ప్రారంభం అయిపోయింది 2014లోనే, మీరే అంటున్నారు పునఃప్రారంభం అని.
అవును.
మరి ప్రారంభం అయిన తర్వాత ఎందుకు ఆగిపోయిందో మరి చంద్రబాబు నాయుడు, narendra modi, Pawan Kalyan ప్రజలకు చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
మరి పునఃప్రారంభం అయ్యింది, ప్రారంభం లెక్కనే మధ్యలో ఆగిపోతుందా? మళ్ళీ పునః ప్రారంభంలోనైనా ఈ యొక్క రాజధాని అడుగులు ముందుకు పడతాయో కాలమే నిర్ణయిస్తుంది.
ఉమ్, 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 ఉమ్. ఆ రోజు 2014లో ఇదే జరిగింది. పునాదులు పడపోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
మెయిన్ పునాదులు పడడానికి కారణాలు చాలా ఉన్నాయి.
ఉమ్,
మొదటి కారణం 3 పంటలు పండే వ్యవసాయ పొలాలు, అవి 3 పంటలు పండే భూములు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్ ఉందంటే ఒక గడ్డ, ఇక్కడ నువ్వు ఒక ఇల్లు కట్టినావంటే అది స్ట్రాంగ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అదే నీకు ఏదైతే అమరావతి అంటున్నారో ఆ పొలాల మధ్యలో నువ్వు ఇల్లు కడితే అది కుంగిపోయే ఆస్కారం ఉంటుంది, వరదలు వచ్చే ఆస్కారం ఉంటుంది, ఆ ఎన్విరాన్మెంట్ అంతా కన్వీనియంట్గా ఉండదు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఇన్వెస్టర్లు ముందుకు రాలేదు 2014లో.
ఉమ్,
తర్వాత సరే కాలక్రమేణా కొంతమంది అలా ల్యాండ్స్ కొనడం, అది చేయడం, లేకపోతే రైతులు ల్యాండ్ ఇవ్వడం, ఏదో ఒకటి అయితే కొంత చేసిరు, ఆశ చూపించి అయితే చేసిరు.
ఉమ్, ఉమ్,
దానివల్ల వీళ్ళు ముందుకు పోదామంటే ఆశించిన మేరకు ఆ రోజు ఇన్వెస్టర్లు రాలేదు.
ఉమ్,
2014 నుంచి 2019 వరకు రాలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన స్టార్టింగే ఎలక్షన్ ముందే 3 రాజధానులు మా స్టాండ్ అని ఇంటియడం, దాని కొరకు ఆయన 3 రాజధానులు అనే ప్రయత్నాలు చేయడం వల్ల టోటల్గా అమరావతి అనేది ఫెయిల్యూర్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. సో ఇప్పుడైనా పునాదులు పడే ఛాన్స్ ఉంటుందంటారా?
పునాదులు బ్రహ్మాండంగా పడతాయి.
చూపించగలుగుతారా?
మరి గంగాజలం తెచ్చిందా narendra modi, లేకపోతే ఏమన్నా మట్టిని తీసుకొచ్చిందా తెలియదు.
ఉమ్, ఉమ్,
కానీ 4 పైసలు narendra modi ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆడ పునాదులు అయితే ఏర్పడతాయి.
ఉమ్, ఉమ్. ఓకే, సెంట్రల్ నుంచి అమరావతి నిర్మాణానికి కేంద్రం సహకారం చేసేది ఏమైనా ఉందా అసలు?
ఇప్పుడు యాక్చువల్లీ రియాలిటీలో చెప్పాలంటే స్పెషల్ స్టేటస్ ఇచ్చి ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ఖచ్చితంగా ఒక రాజధాని అనేది ఏర్పడేది.
ఉమ్,
ఈ 2014లో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ స్పెషల్ స్టేటస్ వద్దు, మాకు ప్యాకేజీ కావాలి అని కొంత ప్యాకేజ్ డబ్బులు తెచ్చుకోవడం, దానివల్ల ఆ కేంద్రం నుంచి ఈ యొక్క సహకారం అందకపోవడం చూసినాం.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇప్పుడు కూడా ఖచ్చితంగా స్పెషల్ స్టేటస్ ఏమైనా ఇచ్చి 2014 ముందు మనది ఏదైతే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ఏదైతుందో దాని ప్రకారం చేసినటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఆంధ్రప్రదేశ్కు న్యాయం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
ఇది ఇప్పుడు ఏదైనా కేంద్రం పైసలు ఇస్తుంది అంటే ఏదో ఇప్పుడు ఆపదలో ఉన్నప్పుడు మనం పేదలకు సహాయం చేసినట్టే ఉంటుంది తప్పితే దానికి ఒక చట్టబద్ధత ఉండదు, ఒక ముందుకు పోయే అవకాశం కూడా అమరావతికి ఉండదు.
సో ఇప్పుడు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి అమరావతి ప్రజల మీద, అంటే ఏపీ ప్రజల మీదే పడనుందంటారా?
అంటే గవర్నమెంట్ ఇచ్చే తీసుకునే స్టాండ్లను బట్టి ఉంటుంది. ఇప్పుడు ట్రిపుల్ పి ఫార్మేట్ ఉంటుంది, పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు, గవర్నమెంట్ ఉంటుంది, గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుంది. అప్పుడు ఇన్వెస్టర్లే ఖర్చు పెడతారు, బిల్డింగ్లైనా లేకపోతే వాళ్ళు చేసే ప్రాజెక్టులైనా చేస్తుంటారు. ఆ విధానంలో కొంత వెసులుబాటు జరుగుతుంది. అప్పుడు గవర్నమెంట్ మీద డైరెక్ట్ ఏం పడదు, కొంత లిమిటెడ్ బర్డెన్ పడుతుంది.
ఓకే.
ఒకవేళ గవర్నమెంటే మేమే ఇనిషియేట్ తీసుకొని మేమే కడతామంటే మాత్రం అది ఇప్పట్లో అయ్యే పని కాదు, లక్షల కోట్లు కావాల్సి ఉంటుంది. ప్లస్ ఈ ట్రిపుల్ పిలో కూడా ఇన్వెస్టర్లు ఎట్లా వస్తారంటే వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాని మీద ప్రాఫిట్స్ ఉన్నారంటే వస్తారు, వాళ్ళకు బెనిఫిట్ ఉందంటే వస్తారు. ఇంకా మరి ఆ బెనిఫిట్ ఉన్నట్టు వీళ్ళు ఏమన్నా చూపగలుగుతారా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది, కాలం నిర్ణయిస్తారు.
ఓకే. సాఫ్ట్వేర్ కంపెనీల విషయంలో వైజాగ్కే మొగ్గు చూపుతున్నాయి, అమరావతికి మొగ్గు చూపట్లేదు. దానికి కారణం అంటే జియోగ్రఫికల్ గా ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయంటారా?
సింపుల్ అండి, సింపుల్ సింపుల్ సింపుల్. ఇప్పుడు హైదరాబాద్ ఉన్నది, భారతదేశంలో నార్త్ స్టేట్స్ ఉంటాయి. నార్త్ స్టేట్లో మనకంటే హైదరాబాద్ కంటే పెద్ద పెద్ద సిటీలు ఉన్నాయి. కేవలం IT అనేది హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, అంతో కొంత పూణే ఇక్కడే ఉంటుంది, కానీ నార్త్ స్టేట్లో ఉండదు. ఎందుకు అంటే అక్కడ యొక్క ఎన్విరాన్మెంట్ చలికాలంలో విపరీతమైన చలి ఉంటుంది. ప్లస్ అక్కడ ఈ పొలిటికల్ కూడా క్రైసిస్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ అంత పీస్ఫుల్ వాతావరణం ఉండదు సౌత్లో ఉన్నట్టు. అదేవిధంగా ఇప్పుడు హైదరాబాద్కు అమరావతికి డిస్టెన్స్ 200 కిలోమీటర్లు ఉంటుంది, ఆల్మోస్ట్ 200 300 ఉంటుంది కావచ్చు, 310 320 ఉంటుంది. ఈ 320 కిలోమీటర్లు ఆడికి పోయే బదులు ఇన్నే ఉంది కాబట్టి ఇన్నే ఉందాం అన్నట్టు ఉంటుంది. ఒకవేళ కొంత ఎవరికైనా ఇష్టం ఉంటే వైజాగ్ కొంచెం అడిగిపోతే డిఫరెంట్ సీ ఉంది, లేకపోతే ఆ యొక్క తీర ప్రాంతం ఉన్నది కాబట్టి వాళ్ళ కొంచెం వాళ్ళకు రిలాక్సేషన్ అనిపిస్తుంది కాబట్టి కొంత పోవడానికి. ఇక్కడ అమరావతిలో ఏముందండి, వ్యవసాయ పొలాలకు పోయి నువ్వు వరదలు వచ్చే దగ్గరికి పోయి ఉండమంటే ఎవడు ఉంటాడు? అదే దానివల్లనే మనకి జియోగ్రఫికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
జియోగ్రఫికల్ ప్రాబ్లమ్స్ అంటారా?
ప్లస్ ఈ యొక్క మౌలిక వసతులు కూడా ఇంపార్టెంట్.
ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి వసతులు అటు ఉండవు కదా. ఇప్పుడు వాడు సాఫ్ట్వేర్ ఒక మాల్ సండే వచ్చిందంటే ఆ సూపర్ మాల్కి పోయి సినిమా చూడాలనుకుంటాడు. ఇప్పుడు అమరావతిలో మాల్ లేదు, మళ్ళీ పోతే విజయవాడకు పోవాలి, లేకపోతే వాడు గుంటూరు పోవాలి, గుంటూరు పోవాలి.
గుడివాడ, గుంటూరు భవన్.
సో అలాంటి అప్పుడు వాడు అంత ఇబ్బంది ఎందుకు పడతాడు? వీడు అన్ని కన్వీనియంట్ ఉన్న దగ్గరనే ఉండాలనుకుంటాడు.
ఓకే. సో అమరావతిని క్యాపిటల్ గా చట్టం చేయాలి అని కొంతమంది రైతులు అడుగుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
చట్టం వీళ్ళు దేని చేయాలంటున్నారు కానీ అమరావతి అనేది ఈ యొక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారం మన పార్లమెంటు చేసినటువంటి సవరణ చట్టం ప్రకారమే ఈ ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అనేది ఏర్పాటు చేయాలి, దానికి డెవలప్మెంట్కు నిధులు ఇవ్వాలి, దానికి ఒక స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని ఉంది. దీన్ని తుంగల దొక్కి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ నాయకులు అందరూ దీని గురించి ఎవడు మాట్లాడాడు. ఏమన్నంటే అమరావతి అమరావతి అని ఒక ఆయన అంటాడు, ఒక ఆయన వైజాగ్ అంటాడు. మరి 2014 పునర్విభజన చట్టం అమలు చేయమని ఎందుకు అడగరు వీళ్ళు? అడుగుదంటే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీకి ఉన్నటువంటి బాధ ఏంటంటే బీహారు, లేకపోతే ఆ మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఈ నార్త్ స్టేట్లు కూడా స్పెషల్ స్టేటస్ అడుగుతున్నాయి. వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళు తప్పించుకోవడం కొరకు, వాళ్ళ యొక్క ఎంపీ సీట్లు రాజకీయ లబ్ధి కొరకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాటిచ్చి దీన్ని ఏదో తూతు మంత్రంగా వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాట మాట్లాడి పోతారు. కానీ ఇక్కడ ఉన్న నాయకులకు వీళ్ళ వ్యక్తిగత కేసులు, వీళ్ళ వ్యక్తిగత రాజకీయాల కోసం ఆంధ్రప్రదేశ్ ని నిండా ముంచుతున్నారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పవన్ కళ్యాణ్ కావచ్చు, జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారు. మీకు కావాల్సింది చట్టం చేసిన దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడగక వీళ్ళు పోయి అడుకుంటున్నారు, భిక్షాన్ దెయ్యి మాకు 10,000 కోట్లు ఇవ్వండి, 5,000 కోట్లు ఇవ్వండి, మీకు ఇది కట్టుకుంటాం అది. అరే నీ అమ్మ, నీకు రాజ్యాంగంలో పార్లమెంట్ సాక్షిగా చేసినటువంటి ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడిగే ధైర్యం వీళ్ళకి లేదు. దాని వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్కు 11 ఏళ్ళైనా రాజధాని లేకుండా అవుతుంది.
అయితే 2019లో, 2024లో తెలుగు స్టేట్స్ నుంచి ఎంపీ సీట్లు, అంటే కేంద్రంలో బీజేపీ గెలవడానికి కారణం ఎంత ఇదో మనకు తెలుసు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇలాంటి బిహేవియర్ అంటే రేపు అసలు ఎలాంటి పరిస్థితులు ఉండొచ్చు అంటారు?
అంటే ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు నార్త్కు ఇచ్చే ప్రిఫరెన్స్ నిజంగా కూడా ఈ నేషనల్ పార్టీలు సౌత్కి ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ అని కాదు, తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కేరళ కావచ్చు, ఈ స్టేట్లలో కర్ణాటక కావచ్చు, ఒక చిన్న చూపే చూస్తూ ఉంటాయి ఈ యొక్క నార్త్. ఒకటి మన నాయకులు కూడా క్యాబినెట్ ర్యాంక్ ఉన్న నాయకులకు కూడా ఆ పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు మనకు సెంట్రల్లో. సో వీళ్ళు ఏంటంటే వివక్ష. అంటే నిజం చెప్పాలంటే నార్త్ కంటే సౌత్ చాలా ముందున్నాం. సో వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మాకన్నా ముందు మీరే డెవలప్ అయ్యారు, మీరే ఇంకా ప్యాకేజ్ అడుగుతుంటే మీకు ఇస్తే మీరు వీళ్ళ సంగతి ఏందని వాళ్ళు. జనాభా విషయంలో విపరీతంగా ఉంటుంది నార్త్లో, మన దగ్గర జనాభా తక్కువ.
అవును.
వీడికి వచ్చేసరికి ఈ బైఫర్కేషన్ ఒక చిన్న చూపు అన్నట్టు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉండుంటే కొంచెం స్పీడ్గా ఇటు తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు లెక్క ఆంధ్రప్రదేశ్ కూడా దూసుకుపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ 2014 పునర్విభజన చట్టం ఏదైతుందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్కు న్యాయం అనేది జరగదు.